బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ రాజ్యసభ అభ్యర్థిగా మహబూబాబాద్ జిల్లాకు చెందిన వద్దిరాజు రవిచంద్రను పేరు ఖరారు చేయడంతో వద్దిరాజు యువసేన జిల్లా అధ్యక్షుడు రాహుల్ నాయుడు ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మదర్ తెరిసా సెంటర్లో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. వద్దిరాజు యువసేన నాయకులు స్వీట్లు తినిపించుకున్నారు. అనంతరం టపాసులు పేల్చి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా రాహుల్ నాయుడు మాట్లాడుతూ కేసీఆర్ అడుగుజాడల్లో నడుస్తూ తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడంతో రెండోసారి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కేసీఆర్కు కృతజ్ఞతలు తెలిపారు. వద్దిరాజు రవిచంద్రకు రాజ్యసభ అభ్యర్థిగా ప్రకటించడంతో ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వద్దిరాజు యువసేన నాయకులు, అభిమానులు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి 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 నాయకత్వం.
ఏ వెంకీ, ఇద్దరు, నువ్వు కూడా అన్నా, నువ్వు పక్కన, నువ్వు కూడా రా, నువ్వు కూడా రా.